రాత్రంతా ఏవేవో ఆలోచనలతో కలలతో నిద్ర పట్టిందో లేదో తెలియని స్థితిలో ఉండగా తెల్లవారింది. నేను లేచి కాలకృత్యాలు తీర్చుకునేటప్పటికీ మా నాన్న స్నానం చేసి జపానికి కూర్చోబోతున్నాడు. నన్ను చూచి, నాయనా లేచావా? చూడు ఒక మాట పొలం వెళ్ళి అని నాకు పదిహేను రోజుల వరకు ఊపిరి తీసుకోవడానికైనా తీరిక లేకుండా ఏవేవో పనులు పురమాయించాడు. ఇక నుంచి నేను సభలు సందర్భాలు మానుకొని ఇంటి పట్టున ఉండమని దీని భావం అయి ఉంటుంది అని ఊహించాను. నేనేమీ మాట్లాడలేదు. ఆయన మౌనంగా జపానికి కూర్చున్నాడు. నేను చద్దన్నానికి కూర్చుని అది కాగానే పొలానికి బయలుదేరాను. పొలం వెళ్ళానన్న మాటే కానీ అక్కడ ఏ పని మీద మనసు పోలేదు. నా శరీరం మట్టుకు పొలంలో ఉన్నా బుర్ర నర్సాపురంలోనే ఉండిపోయింది. అక్కడ ఏవో పనులు పనివాళ్లకు పురమాయిస్తూ చూస్తూ కూర్చునో, నిన్నటి ఉపన్యాసాల మీదనో నాయకుల మీదనో నిలిచిపోయింది మనసు. ఇది వదులుకుందామన్నా వదిలెట్టు కనపడలేదు. ఇలా వారం రోజులైనా గడవకుండా రమణారావు గారు ఒక్కసారి వచ్చి కనపడమని, బిపిన్ చంద్రపాల్ అనే మహానాయకుడు బెంగాల్ నుంచి వస్తున్నాడని, పెద్ద ఎత్తున మనం సభకు ఏర్పాట్లు చేయాలని, అధమం దగ్గర ఉండి ఈ ఏర్పాట్లన్నీ జరిపిస్తేనే సభ గాని లేకపోతే అభాస అవుతుందని కబురు చేశారు. పచ్చి వెలక్కాయ గొంతున పడ్డట్టయింది. వెళ్ళడమా మానడమా? వెడితే ఎలాగూ, వెళ్ళకపోతే ఎలాగూ? వెడితే ఇక్కడ పనులన్నీ పాడవడం, మా నాన్న కోపం రావడం తప్పదు. వెళ్ళకపోతే నా మీద ఎంతో నమ్మకంతోనూ ఆశతోనూ ఎదురు చూస్తున్న రమణారావు గారికి ఆశాభంగం అవుతుంది. ఆశాభంగం మాట ఎలా ఉన్నా యథార్థం చేతను నేను వెళ్ళకపోతే అక్కడ ఏర్పాట్లన్నీ శ్రద్ధగా జరిపించేవాడు మరొకడు లేడేమో అనిపించింది. ఇలా ఆలోచిస్తూ ఒకరోజు ఉదయాన్నే పొలం పనులన్నీ మనిషికి పురమాయించి పెందలాడే భోజనం చేసి ఎవ్వరితో చెప్పకుండా నేను నరసాపురం చేరుకున్నాను. రమణారావు గారిని కలుసుకొని ఇంటి దగ్గర నా ఇబ్బందులు మనవి చేసుకున్నాను. వారెంతో సానుభూతితో ఆలకించి, నాయనా, ఇటువంటి కార్యక్రమాల్లో ప్రవేశించిన తర్వాతను ఎంతసేపు ముందంజ వేయడమే గాని వెనుకకు దిగజారడం ఏమాత్రం ఉండకూడదు. తతిమ్మ విషయాలు మనం సావకాశంగా ఆలోచించుకుందాం. ఈ సభ మట్టుకు మీరు పూనుకుంటేనే గాని జయప్రదం జరగదు. కాబట్టి ఎలాగైనా వచ్చి నీ బాధ్యత నిర్వహించక తప్పదు. అటువంటి ఇబ్బందులు రోజు ఏదో వేళప్పుడు కలుసుకొని తగిన ఏర్పాట్లు చేసుకుందాం. వెళ్ళిరా అని నన్ను వీపు తట్టి పంపించారు. నేనే ఉత్సాహంలో మనం ఎన్ని ఆటంకాలైనా ఎదుర్కొని కార్యభారం వహించకపోతే దేశమే నాశనమవుతుందన్నంత భావోద్రేకంతో భయంతో తొందరగా ఇంటికి వెళ్ళాను. అక్కడ నుంచి రోజు ఏదో సమయంలో నేను నర్సాపురం వెడుతూ రమణారావు గారితో సంప్రదిస్తూ అక్కడ ఏర్పాట్లు చేస్తూనే ఉన్నాను. మా నాన్న ఇవన్నీ ఓ కంట కనిపెడుతూనే ఉన్నాడు. కానీ ఒక్కనాడు ఇదేమిటి అని నన్ను అడగలేదు, నేను చెప్పలేదు. ఆఖరికి సభ రోజు రానే వచ్చింది. ఆ రోజు ఉదయాన్నే చద్దన్నం తిని రాత్రి దాకా ఇంటికి రానని మా అమ్మతో చెప్పి ఆవిడ ఏదో అంటుంటే వినిపించుకోకుండా నర్సాపురం పరిగెత్తుకెళ్ళాను. ఆదరా బాదరా నర్సాపురం చేరుకొని రమణారావు గారు, నేను, మా దళం సభ్యులు సాయంత్రం వరకు సతమతమై బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేశాం. మధ్యాహ్నం రమణారావు గారితో పాటే వాళ్ళ ఇంట్లోనే రెండు మెతుకులు తిన్నాను. మళ్ళీ సభాస్థలానికి వచ్చి అక్కడ ఏర్పాట్లు పూర్తి చేసుకునేటప్పటికి సుమారు ఐదు గంటలైంది. ఊపిరి తీసుకోవడానికైనా వ్యవధి లేకుండా పనిచేయవలసి వచ్చింది. ఎలాగైతేనేం ఏర్పాట్లన్నీ ఎంతో సంతృప్తికరంగా పూర్తి చేసుకున్నాను. సుమారు ఆరు గంటలకు వస్తారనుకున్న నాయకుడు వచ్చి సభ ప్రారంభించేసరికి ఏడు గంటలైంది. రమణారావు గారు సభకు పదివేలు పైగా వస్తారన్న అంచనా దాటిపోయింది. యాభై వేలో లక్షో వచ్చారన్నట్లుగా కనుచూపు మేర వరకు ఇసుక వేస్తే రాలకుండా జనసమూహంతో ఆ మైదానం అంతా నిండిపోయింది. బ్రహ్మాండమైన ఉపన్యాసం ఇచ్చారు పాల్గారు. నా జన్మలో ఎప్పుడూ అటువంటి ఉపన్యాసం వినలేదు సరికదా, ముందు కూడా వింటానని నమ్మకం నాకు లేదు. నాకు జీవితాంతం వరకు ఆ ఉపన్యాసం నా చెవుల్లో గింగురుమని మారుమోగుతూనే ఉంటుందనిపించింది. సుమారు రెండు గంటల సేపు జనసమూహానికి తెలియని భాషలో ఆయన ఉపన్యాసం ఇచ్చినా, మరో తెలుగు నాయకుడు అది తర్జుమా చేస్తున్నా ఒక్కరూ కదలకుండా, కిక్కురు మనకుండా, ఊపిరి విడవకుండా గంభీరమైన శబ్దంతో ఇన్ని వేల మంది ఆ ఉపన్యాసం వింటూ కూర్చోవడం నా జన్మలో మరుపురాని, మరువలేని దృశ్యం. సుమారు పది నిమిషాల వరకు ఆకాశం దద్దరిల్లేటట్లు ప్రజలు చేసిన కరతాళ ధ్వనులతో సభ ముగిసింది. నేను ఇంటికి చేరుకునేసరికి సుమారు పది గంటలైంది. మా అమ్మ నా కోసం ఎదురుతెన్నులు చూస్తూ వీధి గుమ్మంలోనే కూర్చుంది. నేను వస్తుంటే నా వెనుకనే వస్తున్న జనాన్ని చూచి మా ఊరు ఊరంతా సభకు వచ్చిందా అనిపించింది. నేను ఇంటికి వచ్చి స్నానం చేసి మౌనంగా మా అమ్మ ఎన్నడిగినా సమాధానం చెప్పకుండా భోంచేసి వెళ్ళి పడుకున్నాను. అప్పటి వరకు మెలకువగానే పడుకున్న మా నాన్న లేచి ఇవతలకు రాలేదు, నన్ను పలకరించలేదు. ఉరుములు, పిడుగులు, తుఫాను తెల్లవారిన తర్వాత కానీ రావని నిశ్చయం చేసుకుని హాయిగా పడుకున్నాను. బారిష్టరు పార్వతీశం ఆరవ భాగం. తెల్లవారింది. నేను లేచి స్నానాధికం చేసుకొని చద్దన్నం తినేసరికి మా నాన్న జపం పూర్తి చేసుకుని నా కోసం సిద్ధంగా కనిపెట్టుకున్నాడు.
ఆయన ముఖంలో గాంభీర్యం మటుకు చాలా భయంకరంగానే ఉంది. నెమ్మదిగా మామూలు ధోరణిలోనే, నిన్న అంతా కనపడలేదు, ఎక్కడికి వెళ్ళారా అన్నాడు. నర్సాపురం వెళ్ళాను నాన్న అన్నాను. ఎందుకు అన్నాడు. ఇక ఆయనకు చెప్పక తప్పెట్టు లేదని రెండు మూడు సంవత్సరాల నుంచి నర్సాపురంలో రమణారావు గారి ఆధ్వర్యాన జరుగుతున్న సభలు, సందర్భాలు టూకీగా చెప్పాను. ఆ పైన నాకు ఆయనకి కలిగిన పరిచయం, వారికి నా మీదున్న అభిమానం, వారు నాకు ఇచ్చిన ప్రోత్సాహం, ఈ సభా సందర్భంలోనే నేను చేస్తున్న పని ఏమీ దాపరికం లేకుండా నిర్మోహమాటంగా చెప్పాను. మా నాన్న అంతా విని ఒక క్షణం ఊరుకొని, నీవు బాగా ఆలోచించుకునే చేస్తున్నావా ఈ పని? దీనివల్ల నీకొచ్చే లాభమేమిటి? నష్టం కనబడుతూనే ఉంది కదా. నీ చదువు చంకనాకిపోయినా ఇంటి దగ్గరైనా సుఖంగా కూర్చోకుండా, సొంత పనులు చేసుకోకుండా ఈ సభలు ఏర్పాట్లు చేస్తూ కూర్చుంటే నీకు ఒరిగేదేమీ లేదన్న సంగతి ఇప్పుడైనా తెలుసుకోవడం మంచిది. వారు నిన్ను కొంచెం స్తోత్రం చేయడంతోటే నువ్వు ఉబ్బి తబ్బిబ్బై వారు ఆడించినట్లల్లా ఆడుతున్నావు. ఎన్ని సంవత్సరాలు ఇలా వారి వెనుక తిరిగినా నువ్వు బల్లలు కుర్చీలు సర్దడానికి తప్ప ఇంకెందుకు పనికిరావు. ముందు వెనకాల ఏమాత్రం ఆలోచించినా నీకు ఈ రహస్యం ఇదివరకే తెలిసుండేది. అందుకని ఇప్పుడైనా తెలివి తెచ్చుకొని గత మూడు సంవత్సరాల్లో నీవు చేసిన పనులన్నీ ఆలోచించుకుంటే నీవు చెప్పిన ప్రతి అక్షరం నిజమేనని తెలియకపోలేదు. దేశం కోసం పాటుపడ్డం, దేశాన్ని ఉద్ధరించటం, ఇటువంటి పెద్ద విషయాలన్నీ గొప్ప ఆదర్శాలే కాదనను. ఎటొచ్చి దానికి ఇంకాస్త పెద్ద చూపులు, పెద్ద బుర్రలు, పెద్ద ఊహలు, కొంత వెనుక స్తోమత ఉంటే గాని ఎంత చిన్న కార్యమైనా సాధించడం అసాధ్యమవుతుంది. నీవు ఉద్యోగం చేసుకోవాలన్నా, దేశ సేవ చేయాలనుకున్నా, ఇది ఏదీగాక ఊరికనే విజ్ఞానాన్ని సంపాదించుకోవాలన్నా విద్య చాలా అవసరమన్న సంగతి మర్చిపోకు. ఈ సత్యాన్ని ఎప్పటికైనా నీవే తెలుసుకోగలవని నేను ఇన్నాళ్ళు ఊరుకున్నాను. నువ్వు ఇంకా ఇలాగే తిరుగుతుంటే ఎప్పటికీ తెలుసుకోలేవని నేను నీకింత విడమర్చి చెప్తున్నాను. ఇప్పుడైనా మేల్కొని నీకు ఏ రకమైన విద్య కావాలో నీవే నిర్ణయించుకొని ఆ విద్యను అభ్యసించే ప్రయత్నం చెయ్యి. నీవు ప్రాజ్ఞుడవవుతున్నావు. ఇంతకంటే ఎక్కువ చెప్పడం అనవసరం అని మా నాన్న మారు మాట లేకుండా నీ అభిప్రాయం ఏంటని నన్ను అడగకుండా తిన్నగా పొలం వెళ్ళిపోయాడు. నేను బయటికి వెళ్దామనుకున్నది మానేసి ఇంట్లోనే కూర్చుని ఆలోచిస్తూ ఉన్నా ఏ పుస్తకం చదవబుద్ధి కాలేదు. మళ్ళీ మా నాన్న కనపడలేదు. అలాగే యోచిస్తూ కూర్చుని నాలుగో రోజు సాయంత్రం నరసాపురం రమణారావు గారి దగ్గరకు వెళ్ళాను. ఏం పార్వతీశం, ఏమిటి విశేషాలు? మొన్న అంతటి సభ అంత జయప్రదంగా జరగడానికి నీవే సుమా కారణం. నీ ముఖస్థుతి కోసం చెప్పటం లేదు ఈ మాట. నీవు పడ్డ పాటంతా గమనిస్తూనే ఉన్నాను. చాలా అలసి చిక్కి సగమయ్యావు అన్నారు. ఇంకా ఏమిటి విశేషాలు? అంత మౌనంగా ఉన్నావేమిటి? ఏదోటి మాట్లాడు అన్నారు నవ్వుతూ.
నేను ఇంటి దగ్గర జరిగిన సంగతంతా వారికి విన్నవించి మీ సలహా ఏమిటి అన్నాను. ఆయన ఒక్క క్షణం ఊరుకుని, మీ నాన్నగారు చెప్పిందంతా నిజమే, కాదని నేను ఎలా అనగలను? విద్య లేందే విజ్ఞానం ఎలా వస్తుంది గనుక? ఆ సంగతులు నీకు నేను ఒకరోజు సావకాశంగా హితవుగా చెబుదామనుకున్నాను. ఆ శ్రమ నాకు తప్పించారు మీ నాన్నగారు. ఆయన పెద్దలు, పండితులు, వివిధ విషయాలు తెలిసినవారు. చదువు అత్యవసరం అన్నది నిర్వివాదం. ఏ చదువు అన్నది ప్రశ్న. నా ఉద్దేశ్యం నువ్వు మళ్ళీ హై స్కూల్లో చేరి చదవడం అనేది మంచిది కాదంటాను. కాబట్టి ఇంటి దగ్గర నీవు కొంత సంస్కృతం, తెలుగు చదువుకో. తరువాత కొన్ని పుస్తకాలు సాంఘిక రాజకీయాలకు సంబంధించినవి నేను ఇస్తూ ఉంటాను, అవి చదవచ్చు. తర్వాత నెమ్మదిగా ఇతర విషయాల సంగతి ఆలోచిద్దాం అన్నారు. కొంచెం సేపు ఈ మాట ఆ మాట చెప్పి నాకు సెలవిచ్చారు. నేను ఇంటికి చేరుకుని వారు చెప్పిందంతా ఆలోచించుకుంటే మా నాన్న కూడా ఎంత దూరాలోచనతో చెప్పాడో నాకు అర్థమైంది. వారు ఉభయులు చెప్పిన పద్ధతినే నేను కొత్త చదువు ప్రారంభించాను. తరచూ నరసాపురం వెళుతూ రమణారావు గారిని, ఇతర స్నేహితులను కలుసుకుంటూ కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉండేవాడిని. రమణారావు గారు ఇచ్చిన అనేక రకాల పుస్తకాలు చదవగలిగాను. అనేక విషయాలు అది వరకు తెలియనివి, ఊహించనివి తెలుసుకోగలిగాను. కలిగిన సందేహాలు అనేకం రమణారావు గారు తీర్చేవారు. ఈ పుస్తకాలన్నీ రాజకీయాలు, సాంఘికాలు చదువుతుంటే అశాంతి ఎక్కువైంది. మతాన్ని గురించి కొన్ని పుస్తకాలు చదువుతుంటే ఇతర మతముల మీద కొంచెం సహనం బయలుదేరినా కొంత ఆగ్రహం కూడా వచ్చేది. మాకు నర్సాపురంలోనూ పరిసర గ్రామాల్లోనూ క్రైస్తవ ప్రబోధం చాలా ఎక్కువగాను అసహ్యంగానూ ఉండేది. వారనే మాటలు, వారు చెప్పే విషయాలు, చేసే ప్రబోధాలు ఎంతో బాధాకరంగా ఉండేవి. ఇటువంటివే ఎన్నో చిన్నవి పెద్దవి కలిసి నాలో అశాంతి రేకెత్తించి రోజు రోజుకి మనోవ్యధ ఎక్కువవుతూ ఉండేది. ఇలా సుమారు ఒకటి రెండు సంవత్సరములు గడిచింది. నాలుగైదు సార్లు రమణారావు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గుంటూరు నుంచి అక్కడకు వచ్చిన నాలుగైదుగురు పెద్ద మనుషులను సందర్శించడం, వారి పరిచయం కలగడం కూడా జరిగింది. వారి వల్ల ప్రథమంగా విదేశీయానం, అక్కడ చదువు, దానివల్ల ప్రయోజనాలు వగైరాలెన్నో విని ఆలోచిస్తూ ఉండేవాడిని. ఆఖరుకొకసారి రమణారావు గారి ఇంట్లోనే ఒక ప్లీడరు గారి దర్శనం అయింది. వారితో మాట్లాడిన తర్వాత వారి సలహా మీదను లండన్ వెళ్ళి బారిస్టరు చదవాలని నిశ్చయం చేసుకున్నాను. నాటి నుంచి నా సంకల్పం రోజు రోజు బలీతమవుతూ వచ్చింది. ఆఖరుకు తెగించి ఒకనాడు బయలుదేరడానికి సుముహూర్తం ఏర్పాటు చేసుకున్నాను.